రోజు ఒకే రకమైన పని చేస్తున్నప్పుడు ఏదో ఒక టైంలో మనందరికీ విసుగ్గానే అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైనా, బయటికి వెళ్ళి వర్క్ చేసి వచ్చే వర్కింగ్ ఉమెన్కైనా కూడా వంట చేయడం అప్పుడప్పుడు కష్టంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ టైం లిమిట్ పెట్టుకుని మనకు మనం ఒక టాస్క్ ఇచ్చుకుని చేసినట్టయితే వంట చేయడం అనేది సులువుగా అనిపిస్తుంది. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి నేను ఏమేం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అరటికాయ వేపుడు, మామిడికాయ పచ్చడి, ముద్దపప్పు, అలాగే చారును కూడా చేస్తున్నాను.
కట్ చేసిన అరటికాయ ముక్కల్ని వేయడానికి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని కొంచెం పసుపు, ఉప్పుని యాడ్ చేశాను. అరటికాయ ముక్కల్ని ఈ నీళ్ళలో వేయడం వల్ల ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. అలాగే పసుపు వేయడం వల్ల మనకి ఫ్రై అనేది
మంచి కలర్లో అయితే ఉంటుంది. ఫ్రై కోసం స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసి ఈ లోపల నేను ఉల్లిపాయనైతే కట్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలను కూడా యాడ్ చేసి ఒక్క నిమిషం మగ్గనిచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈలోపు నైఫ్తో మామిడికాయ చెక్కు తీయడానికి ప్రయత్నిస్తే కుదరట్లేదండి. అందుకని కత్తిపీట తీసి ఒకసారి దాన్ని శుభ్రం చేశాను. అలాగే మామిడికాయ ముక్కలను వేయడానికి ప్లేట్తో పాటు తీసిన పొట్టును వేయడానికి ఇంకొక పేపర్ని కూడా తీసుకున్నాను. చెక్ అనేది బాగా లోపలికి తీయాల్సిన అవసరం లేదు, పలుచగా తీస్తే సరిపోతుంది. అరటికాయ ఫ్రైని అలా వదిలేస్తే కింద ముక్కలు మాడిపోతాయి కాబట్టి ఒకసారి కలుపుతున్నాను. రెండో మామిడి కట్ చేసేసరికి అది కొంచెం తీపిగా ఉందండి, అది పనిచేయదు. ఒక కాయని ముక్కలుగా తరిగేసి కత్తిపీటని వెంటనే కడిగేసి దాని ప్లేస్లో పెట్టేశాను. ఏదైనా ఫ్రైస్ కానీ ముద్దకూరలు కానీ చేసేటప్పుడు మనకి అడుగంటుతుంది అని అనిపిస్తే ఒక ప్లేట్ పెట్టి దాంట్లో కొంచెం వాటర్ పోసినట్టయితే అది అడుగంటకుండా చక్కగా మెత్తబడుతుంది ముక్క అనేది. పచ్చడి చేయడం కోసం ప్యాన్ని హీట్ చేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిని కూడా తీసి పెడుతున్నాను ముందుగానే. హీట్ అయిన ప్యాన్లో కొంచెం మెంతులు అలాగే ఆవాలను వేసి ఫ్రై చేస్తున్నాను. 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. నేను ఈరోజు వంట అంతా 1 అవర్లో కంప్లీట్ చేయాలనుకున్నాను. ఖచ్చితంగా 1 అవర్లో కంప్లీట్ అయిపోయిందని చెప్పను, కానీ 10 మినిట్స్ అటు ఇటుగా విసుగు లేకుండా ఎనర్జెటిక్గా వంటనైతే కంప్లీట్ చేశాను. లాస్ట్లో కొంచెం ఉప్పు, కారం అనేది యాడ్ చేసి కలిపితే అరటికాయ ఫ్రై అనేది కంప్లీట్ అయిపోయింది.
వేయించిన మెంతుల్ని ఆవాల్ని పక్కకు తీసిపెట్టి అదే ప్యాన్లో ఎండుమిర్చిని కూడా వేయించి వీటన్నిటిని వేడి తగ్గడానికి కొంచెం సేపు పక్కన పెట్టాను. ఇంకో పక్క ముద్దపప్పు చారు చేద్దాం అనుకున్నాను కాబట్టి చారు కోసం అయితే రెడీ చేసి స్టవ్ మీద పెట్టాను. లంచ్ టైం అయిపోతుంది కాబట్టి ముందు రైస్ కడిగి పెట్టేస్తున్నాను. లాస్ట్లో అయితే ముద్దపప్పును చేస్తాను. ఈలోపు పచ్చడి కోసం వేయించి పెట్టుకున్నవన్నీ చల్లారిపోయాయి. మిక్సీలో గ్రైండ్ చేసేస్తున్నాను. రైస్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లితో పచ్చళ్ళలోకి తాలింపును వేసేసి అదే స్టవ్ మీద కడిగి పెట్టుకున్న కందిపప్పును కూడా పెట్టేశాను. ఒక పక్క వంట చేస్తూనే ఇంకొక పక్క నాలా స్టవ్ ఎంతమంది తుడుస్తూ ఉంటారో కామెంట్ చేయండి. ఎక్కువగా ఇలా తుడుస్తూ ఉన్నప్పుడే నా చేతి మీద ఏదో ఒక గాయం అయ్యి మచ్చలు పడిపోతూ ఉంటాయి. ఇప్పుడు పచ్చడిని పోపులో కలిపేసి దాన్ని కూడా ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు పప్పు కూడా ఉడికిపోయింది. దాన్ని కూడా వేరొక గిన్నెలోకి తీసేసి మొత్తం షింక్లో ఉన్న గిన్నెలను కూడా పూర్తిగా కడిగేశాను. మీకు ఎప్పుడైనా వంట చేయడానికి విసుగ్గా అనిపిస్తే ఈ వీడియో చూస్తూ నాతో పాటు చేసేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని ఓపెన్ చేసి చూసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.